దేవుని ప్రజలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు, దేవుని బిడ్డలకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు చేయాల్సిన పని ఏంటంటే దేవుని సన్నిధికి వెళ్ళి మొర్ర పెట్టాలి, దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. చాలా మంది బాధాకరం ఏమిటంటే, దురదృష్టకరమైన విషయం ఏమిటంటే ప్రియులారా, మన కష్టం వచ్చినప్పుడు, మనకు బాధ వచ్చినప్పుడు మనం ఒక్క దేవుని దగ్గరికి వెళ్లకుండా ఎక్కువగా మనుషుల్ని ఆశ్రయిస్తూ ఉంటాం. చాలాసార్లు మనుషుల్ని ఆశ్రయిస్తాం, కానీ దేవుణ్ణి ఆశ్రయించం. ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, మనకేదైనా శ్రమ వచ్చినా, మనకేదైనా కష్టం వచ్చినా, మనకేదైనా వ్యాధి లేక బాధ వచ్చినా, ఏదైనా క్రిటికల్ సమస్య వచ్చినా మొట్టమొదట నువ్వు చెప్పాల్సింది ఎవరికి? మనుషులకు కాదు, ఫస్ట్ దేవునికే చెప్పాలి. ఎందుకంటే ఆర్చేవాడు తీర్చేవాడు ఆయనే గనుక, ఆయన ఏదైనా చేయగలడు గనుక. ఒకవేళ నీ బంధువులు కొంతమేరకే నీకు పరిమితం, నీ భర్త గాని భార్య గాని కొంతమేరకే పరిమితం, కానీ ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. అందుకనే బైబిల్ చెప్తుంది, శాశ్వతమైన ప్రేమతో నేను మిమ్మును ప్రేమించుచున్నాను అని సెలవిచ్చిన దేవుడు. ఒకవేళ ఒక అందముగా ఉన్న ఒక స్త్రీని వివాహం చేసుకున్న యవనుడైన భర్త ఒకవేళ ఆ భార్య అందాన్ని కోల్పోయినట్లయితే, ఒకవేళ స్టవ్ వెలిగించినప్పుడు అనుకోని రీతిలో ముఖం మీద మంటల యొక్క వేడికి ముఖమంతా కాలిపోయినట్లయితే, అందం గురించి మాత్రమే వివాహం చేసుకున్న భర్త ఆమె ముఖం ఎప్పుడైతే కాలిపోయిందో ఇక ఆమెను ప్రేమించలేడు. ఆస్తుల కొరకు వివాహం చేసుకునేవారు కొందరుంటారు. వాళ్ళ ఆస్తులు కనుక తరిగిపోయినట్లయితే ప్రియులారా, ఆస్తులు తగ్గిపోతే ఇక ఎంత మాత్రం ప్రేమించలేరు. కానీ మనము నమ్ముతున్న యేసయ్య, మనం ఆరాధన చేస్తున్న యేసయ్య, ఈనాడు ప్రపంచమంతటా ఆరాధన చేయబడుతున్న యేసయ్య, పరలోకంలో పరిశుద్ధ దేవదూతల గణముల చేత పరిశుద్ధులు పరిశుద్ధులని కొని ఆడబడుచున్న యేసయ్య, ఆయన నీ బలమును చూసి కాదు, నీ అందాన్ని చూసి కాదు, నీ ఆస్తిని చూసి కాదు, నీ ఐశ్వర్యాన్ని చూసి కాదు, నీ వెనుకున్న జనమును చూసి కాదు, నీకున్న పదవుని చూసి కాదు, నువ్వు బలహీనుడు అని తెలిసినా, బలహీనురాలు అని తెలిసినా నిన్ను దేవుడు ప్రేమిస్తూనే ఉన్నాడు. యేసులాంటి ప్రేమ ఎవ్వరిలో లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన ప్రేమకు మించిన ప్రేమ ఏ ఒక్కరి దగ్గర లేదు. ఆయన బలహీనతల్లో కూడా ప్రేమిస్తున్నవాడు, నువ్వు తప్పిపోతున్నావని తెలిసిన ప్రేమిస్తున్నవాడు, నువ్వు పడిపోతున్నప్పటికీ నిన్ను ప్రేమిస్తున్నవాడు, నీ జీవితంలో ఎన్నోసార్లు దేవునికి దుఃఖాన్ని కలిగిస్తున్నా, ఎన్నోసార్లు దేవుని బాధ పెడుతున్నా, దేవునికి అసహ్యమైన కార్యాలు చేస్తున్నా, ఇంకా ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు, ప్రేమిస్తూనే ఉన్నాడు.